Welcome to I B T V. Polavaram ఎమ్మెల్యే చిర్రి బాలరాజు ఆదివాసీ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించాలని పిలుపునిచ్చారు. కేఆర్పురంలో ఆదివాసీ సంఘాల సమావేశంలో పాల్గొన్న ఎమ్మెల్యే ఆదివాసీల హక్కులు, సంస్కృతిపై అవగాహన పెంచాల్సిన అవసరం ఉందన్నారు. సమిష్టిగా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని సూచించారు.
చాలా ఘనంగా చేసుకోవాలని గత సంవత్సరం మనం అనుకున్నాం. అనుకున్న విధంగానే ఎన్నడూ లేని విధంగా అన్ని సంఘాల నాయకులని, అలాగే ఉద్యోగ సంఘాల వాళ్ళని, అలాగే డిపార్ట్మెంట్ సంఘాల అందరినీ కూడా పిలిచి ఒక కమిటీగా ఏర్పాటు చేసుకొని కమిటీ ఏదైతే ఈ కార్యక్రమానికి సంబంధించి కార్యక్రమానికి సంబంధించి ప్రతి ఒక్కటి కూడా వాళ్ళ భుజస్కంధాలపై మోసి గత సంవత్సరంలో చాలా భారీగా చేయటం అనేది ఇదే ఇది అదే మొదటిసారిగా అనుకుంటున్నాం మేము అందరం కూడా. అలాగే గతంలో ఏ విధంగా చేసామో దానికన్నా ఈరోజు గిరిజన పండగని మన పండగ, మనందరి పండగ, మనందరం కూడా ఎక్కువ చొరవ తీసుకొని ఎక్కువ బాధ్యత తీసుకొని చేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈరోజు మనం మన సంస్కృతిని, సాంప్రదాయాల్ని మన పిల్లలకి, మన తరతరాలకి తెలియజేసే విధంగా, అలాగే మనం ఖచ్చితంగా మన యొక్క సాంప్రదాయాలను కానీ లేకపోతే మన యొక్క అలవాట్లను కానీ బయట ఆ రోజు ముఖ్య అతిథులుగా వస్తారు మినిస్టర్లు కానీ, లేకపోతే కలెక్టర్, జేసీలు కానీ.
తీసేయి,
అలాగే ఇదేంది తాగుతా, పర్లేదు పర్లేదు,
తీసేస్తాం తీసేస్తాం చల్లారిపోతుంది సార్, తీసేస్తాం.
తాగుతాను తాగుతా మళ్ళీ చల్లారిపోయింది,
అది సార్ మళ్ళీ చల్లారి.
మళ్ళీ చల్లారిపోయింది. కార్యక్రమాలన్నీ కూడా ఎక్కువ కార్యక్రమాలు చేయాలని మనం అనుకుంటున్నాం కనుక ఈరోజు నాయకులకు కానీ లేకపోతే సంఘాల నాయకులకు కానీ మీకు ఒక మీ యొక్క ఆలోచన కూడా మాకు తెలియజేస్తే దాని ప్రకారంగా మనందరం కూడా ఒక యూనిట్గా రేపు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. అలాగే ఇది ఏ ఒక్కరి వల్ల, పీఓ గారి వల్ల, లేకపోతే నా వల్ల, లేకపోతే బొరగం శ్రీను గారి వల్ల అయ్యేటువంటి కార్యక్రమం కాదు ఇది. అందరూ కూడా దీని మీద దృష్టి పెట్టి చేస్తే దీన్ని సక్సెస్ చేయగలం. కనుక సార్, మనందరం కూడా మొట్టమొదటి మీటింగు దీనికి సంబంధించి ఆదివాసీ దినోత్సవం సంబంధించి మొట్టమొదటి మీటింగ్ కాబట్టి మీ యొక్క ఆలోచనలు, మీ యొక్క ఏ విధంగా చేస్తే గతంలో కంటే ఇంకా మెరుగ్గా చేసేటువంటి ఆలోచనలు ఉంటే ఖచ్చితంగా ఈ మీటింగ్లో మీరు తెలియజేయండి. దాని ప్రకారంగా మేము మళ్ళీ నిర్ణయం తీసుకొని మీ అందరూ మాట్లాడిన తర్వాత మళ్ళీ ఒకసారి నేను, పిఓ గారు, బలవంత్ శ్రీను గారు మళ్ళీ మీ మీ అందరితో మాట్లాడతాం. అందరికీ అవకాశం కల్పిస్తాం. మాట్లాడదలుచుకుంటే ఖచ్చితంగా మాట్లాడచ్చు.